కొబ్బరి చిప్పల నుంచి కొబ్బరిని సపరేట్ చేయాలంటే చాలా ఇబ్బంది పడతాం కదండి. ఇలా మనము కొబ్బరి చిప్పను డీప్ ఫ్రిడ్జ్లో ఒక రోజంతా కానీ లేదా 12 అవర్స్ పాటు అలాగే పెట్టేసి మనకి కావాలన్నప్పుడు తీసుకున్నాం అనుకోండి, ఇలా కొబ్బరి చిప్ప నుంచి కొద్దిగా సపరేట్ అవుతుంది. ఆ తర్వాత మనము ఇలా ఈజీగా నైఫ్ని అటు ఇటు తిప్పుతూ ఇలా కొబ్బరి చిప్ప నుంచి ఈజీగా సపరేట్ చేయవచ్చు. దీనికోసం చాలామంది కొబ్బరి చిప్పను స్టవ్ పైన పెట్టి వేడి చేసి తీస్తారు కదండి. అలాంటి దానికంటే ఈ టిప్ అయితే చాలా బెస్ట్గా ఉంటుంది. కోల్గేట్ పేస్ట్ ఎంత ప్రెస్ చేసినా కూడా దాంట్లో పేస్ట్ అనేది అలాగే ఉండిపోతుందండి. ఇలా అయిపోయిన కోల్గేట్ పేస్ట్కి ఫోక్ స్పూన్ని వీడియోలో చూపించిన మాదిరిగా రెండింటి మధ్యలో ప్రెస్ చేసి గట్టిగా ఇలా కింది నుంచి పై వరకు అనేసామనుకోండి, చివరి భాగాన ఉన్న కోల్గేట్ పేస్ట్ అనేది పూర్తిగా వచ్చేస్తుంది. టూ సైడ్స్ కూడా ఇదే ప్రాసెస్లో చేసామనుకోండి, చివర ఎంత పేస్ట్ ఉన్నా కానీ ఇలా పై భాగానికి వచ్చేసిందండి. తర్వాత ఈ పేస్ట్ని మనం ఒక 2-3 డేస్ వరకు కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, పేస్ట్ అనేది కింది భాగాన ఇలా గట్టిగా ప్రెస్ చేయటం వలన అందులో పేస్ట్ అనేది అస్సలకే ఉండదు. ఈ టిప్తో మనము డబ్బులను కూడా ఆదా చేసుకోవచ్చు. దేవుని గదిలో వాడే ఆయిల్ డబ్బా కానీ లేదా కిచెన్లో మనము కర్రీ కోసం వాడే ఆయిల్ బాటిల్స్ ఉంటాయి కదండి. ఇలా ఆయిల్ అంతా వంపేసినప్పుడు ఒక్కొక్కసారి ఆ బాటిల్ వెంబట ఆయిల్ అంతా కూడా సైడ్లోకి వెళ్ళి వచ్చేస్తుంది. అప్పుడు జిడ్డుగా తయారవుతుంది కదా. ఇలా ఒక టిష్యూ పేపర్ని తీసుకొని క్యాప్ ఎంతవరకు ఉందో అంతవరకు మాత్రమే ఇలా రౌండ్గా కట్ చేసుకొని బాటిల్కి వచ్చిన క్యాప్ పైభాగం నుంచి ఇలా వేసేయాలి. ఇలా వేయటం వలన బాటిల్లో నుంచి మనము కర్రీలో కానీ దేవుని గదిలో దీపారాధన చేసేటప్పుడు వంచినప్పుడు కూడా ఆయిల్ అనేది బాటిల్ వెంబడి కారకుండా ఈ టిష్యూ పేపర్ పైనే పడుతుంది. ఆయిల్ can కానీ బాటిల్ని క్లీన్ చేసేటప్పుడు మన పని కూడా చాలా సులువుగా ఉంటుంది. కరివేపాకును ఒకేసారి ఇలా ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు కవర్లో పెట్టినా కూడా కొన్ని రోజుల తర్వాత ఈ కరివేపాకుల ఆకులు అనేవి ఎండిపోతాయి కదా. ఐస్ క్యూబ్ యొక్క ట్రేని తీసుకొని ఈ కరివేపాకు ఆకులన్నింటినీ కూడా ఈ ట్రేలో కొద్ది కొద్దిగా నింపేసేయండి. తర్వాత మామూలు వాటర్ని వేసి మనము డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, 2-3 వారాలైనా కానీ ఈ ఆకులు అనేవి ఎండిపోకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు కర్రీలోకి యూజ్ చేసుకోవచ్చు. మెయిన్ డోర్స్ కానీ గేట్స్ ఉంటాయి కదండి, అవి వేసినప్పుడు శబ్దం అనేది ఎక్కువగా వస్తుంది. అలా శబ్దం రాకుండా ఉండాలి అంటే కొబ్బరి నూనె ఉంటుంది కదండి, కొబ్బరి నూనెను ఇలా స్క్రూ మధ్యలో వేసామనుకోండి శబ్దం అనేది అస్సలకే రాదు. ఒకవేళ గేట్స్ అనేవి గట్టిగా అయినప్పుడు గ్రీజు ఉంటుందండి, ఆ గ్రీజుని కూడా అప్లై చేసామనుకోండి స్మూత్గా సాఫ్ట్గా వచ్చేసాయి. మరొక యూస్ఫుల్ టిప్, ఇలాంటి హెయిర్ బ్యాండ్స్ కానీ రబ్బర్ బ్యాండ్లు ఉంటాయి కదండి, మనము మార్నింగ్ లేవగానే వెంటిలేషన్ కోసం ఇలా కర్టెన్స్ని ఓపెన్ చేసాం కదా, కర్టెన్స్ని నీట్గా కనబడాలి అంటే ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా కర్టెన్కి కింది భాగంలో రబ్బర్ బ్యాండ్ని వేసేయండి. ఇలా ఒక ఫ్లవర్ మాదిరిగా వస్తుంది. చూడడానికి కూడా కర్టెన్స్ అనేవి చాలా అందంగా కనబడతాయి.
వెస్టర్న్ వాష్రూమ్ ఉండే వాళ్ళకు ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. పైన ఇలా క్లోజ్ కానీ ఓపెన్ చేసాం కదండి, ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా ఈ చిన్న హోల్లో పైన ఇలా స్క్రూ తిప్పే విధంగా ఉంటుందండి. అయితే ఇక్కడ ప్లాస్టిక్ది ఉంటుంది. చాలా ఈజీగా ఎవరైనా మనము ఇలా స్క్రూని తిప్పేసామనుకోండి ఈజీగా వచ్చేస్తుంది. ఇలా రెండు వైపులా కూడా
తిప్పేసామనుకోండి చాలా ఈజీగా వచ్చేస్తాయి. చూసారు కదండి, ఇలా జిడ్డుగా తయారయ్యాయి కదా, దాన్ని కూడా మనము వాటర్తో క్లీన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ క్లోజ్ చేసేది ఉంది కదండి, దాన్ని ఇలా తీసామనుకోండి
బయటకి పూర్తిగా వచ్చేసింది కదండి. కింద మాత్రం ఇలా నల్లగా మారిన దాన్ని మనము ఏదైనా పాడైపోయిన బ్రష్తో లిక్విడ్ వేసి క్లీన్ చేసుకోవాలి. వాష్రూమ్ అనేది ఇలా చూడడానికి బయట నీట్గానే కనిపిస్తుందండి, కానీ ఇలా లోపట మనము చూడలేమనుకోండి, జిడ్డు అనేది అలాగే తయారైపోయి దాంట్లో నుంచి చిన్న చిన్న పురుగులు కానీ స్మెల్ కానీ వస్తుంది. దీన్ని కూడా మనము ఇలా తిప్పేసి నీట్గా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, వాష్రూమ్ అనేది ఎప్పుడు చూసినా కూడా చాలా నీట్గా క్లీన్గా ఉంటుంది.
తరువాత మనము వాటర్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చూసారు కదండి, ఎంత జిడ్డు పట్టిన దాన్నైనా ఇలా షాంపూతో క్లీన్ చేసుకున్నాక మంచి సువాసనతో పాటు నీట్గా కనబడుతుంది.
ఈ స్క్రూస్ని కూడా నీట్గా శుభ్రం చేసిన తర్వాత ముందుగా వాష్రూమ్ అనేది ఎలా ఉండేనో అలా సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ప్రతిరోజు కాకపోయినా ఒక 2-3 మంత్స్కి ఒక్కసారన్నా ఇలా క్లీన్ చేసుకుంటే వాష్రూమ్లో నుంచి బ్యాడ్ స్మెల్ లేకుండా ఎప్పుడు చూసినా కొత్త దానిలా మెరిసిపోతుంది.
మరొక టిప్, డస్టర్ ఉంటుంది కదండి, ఒకవేళ డస్టర్ లేని ప్లేస్లో మీ దగ్గర స్పాంజ్ స్క్రబ్బర్ ఉన్నా పర్వాలేదండి. విండోస్ కానీ స్లైడింగ్ డోర్స్ కానీ ఇలా వర్షం పడ్డప్పుడు డోర్స్ అనేవి ఇలా జిడ్డుగా తయారవుతుందండి, దుమ్ము అనేది ఎక్కువగా పడుతుంది. మనము వాటర్తో క్లీన్ చేసామనుకోండి మురికి అనేది ఇంకా ఎక్కువగా అవుతుంది, కానీ నీట్గా క్లీన్ అయితే కాదు. క్లాత్ కంటే ఇలా ఒక పొడి డస్టర్ని తీసుకొని డస్ట్ మొత్తాన్ని కూడా ఒక దగ్గరికి చేర్చాలి. క్లాత్తో క్లీన్ చేసామనుకోండి మళ్ళీ ఆ క్లాత్ని సోప్ పెట్టి వాష్ చేయాల్సిన పని అయితే ఉంటుందండి. ఇలా స్పాంజ్ స్క్రబ్బర్ని కానీ డస్టర్తో క్లీన్ చేసుకున్నామనుకోండి వెంటనే వాటర్తో క్లీన్ చేస్తే ఆ మురికి అంతా కూడా ఈజీగా తొలగిపోతుంది. ఇంకా సింపుల్గా ఈ పని చేసుకోవాలంటే పడేసే మాస్క్ ఉంటుంది కదండి, మాస్క్తో కూడా ఈ డస్ట్ని అంతా కూడా ఇలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, పడేసే మాస్క్తో కానీ ఇలా స్పాంజ్ స్క్రబ్బర్తో నీట్గా విండోస్ని ఎన్నిసార్లైనా క్లీన్ చేసుకోవచ్చు. డస్ట్ పట్టేసిన ఈ స్పాంజ్ని వాటర్తో ఇలా క్లీన్ చేసుకోగానే పూర్తిగా తొలగిపోతుందండి. తర్వాత దీన్ని ఆరబెట్టుకోవడం కూడా చాలా ఈజీ. క్లాత్తో కంటే ఇలా క్లీన్ చేసుకుంటే చాలా బెటర్గా ఉంటుంది. ఇంట్లో కర్రీ చేసినప్పుడు కానీ చారు కానీ పులుసు చేసినప్పుడు చింతపండును పడేయకండి, దాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే గుజ్జు తీసిన చింతపండు లేదండి, మళ్ళీ నేను ఫ్రెష్గా తీసుకొని వాటర్లో నానబెట్టేశాను. ఒక 2-3 మినిట్స్ తర్వాత ఈ చింతపండులో నుంచి రసం వచ్చిన తర్వాత మన ఇంట్లో ఉండే రాగి చెంబులు ఉంటాయి కదండి, చాలామంది రాగి చెంబులకు పీతాంబర్ని కానీ ఏవో కెమికల్స్ని యూజ్ చేస్తున్నారు, కానీ ఇదైతే పాతకాలం నాటి పద్ధతి అండి. చింతపండుతో రాగి చెంబులు కానీ ఇత్తడి వస్తువులను క్లీన్ చేసుకుంటే ఇలా మరకలు మరకలుగా కాకుండా చాలా నీట్గా త్వరగా క్లీన్ అయిపోతాయండి. మళ్ళీ ఎప్పుడు క్లీన్ చేసుకున్నా కూడా మనకి పని అనేది అస్సలకే ఉండదు. చింతపండులో సాల్ట్ వేసి ఇలా రుద్దేశామనుకోండి, చూసారు కదండి, క్లీన్ చేసిన దానికి క్లీన్ చేయని దానికి తేడా అనేది మీకే అర్థమవుతుంది. నేనైతే ఇక్కడ స్క్రబ్బర్ని కూడా యూజ్ చేయలేదండి, సింపుల్గా చింతపండు గుజ్జుతోటే ఇలా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంట్లో ఇత్తడి పాత్రలు ఉన్నా సరేనండి, ఈ టిప్ సహాయంతో క్లీన్ చేసుకుంటే ఇత్తడి పాత్రలు కూడా మంచి షైనింగ్లోకి వస్తాయి. ఇలా చాలా తక్కువ టైంలో ఈజీగా ఎన్నైనా క్లీన్ చేసుకోవాలంటే ఈ టిప్ అనేది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. శారీస్ తీసుకున్నప్పుడు కానీ ఏదైనా కొత్త డ్రెస్సులు తీసుకున్నప్పుడు ఇలాంటి మందంగా ఉండే షీట్స్ కానీ కవర్స్ వస్తాయండి. దాన్ని వేస్ట్ అని పడేసాం, కానీ దీన్ని కూడా మనము చాలా బాగా యూజ్ చేసుకోవచ్చండి. కిచెన్లో కబోర్డ్స్ కానీ సెల్ఫ్లు ఉన్నప్పుడు మామూలుగా న్యూస్ పేపర్ని పరుస్తాం, కానీ దాంట్లో ఏదైనా తడి పడింది అనుకోండి, ఆ న్యూస్ పేపర్ అనేది చినిగిపోతుంది. కవర్స్ అనేవి ఇలా ముడుచుకుపోయే విధంగా ఉండకుండా ఇలా స్టిఫ్గా ఉన్నాయనుకోండి, మనము బాక్సులు ఎన్ని పెట్టుకున్నా కూడా కింద కదలకుండా అలాగే ఉంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ కొద్దిగా పేస్ట్ని చేతికి అప్లై చేసి ఇలా క్లాత్తో క్లీన్ చేసుకుంటున్నాను. సెల్ఫ్లో కానీ కబోర్డ్స్లో మనము క్లీన్ చేసుకునేటప్పుడు ఘాటుగా ఉండే స్మెల్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, బొద్దింకలు అనేవి అస్సలకే దరిచేరకుండా ఉంటాయి. నేనైతే ఎక్కువగా సెల్ఫ్లను క్లీన్ చేయడానికి వైట్ వెనిగర్ని కానీ పేస్ట్ని కానీ అలాంటి వాటిని మాత్రమే యూజ్ చేస్తాను. కబోర్డ్స్లో ఈ షీట్ని పరుచుకున్నాక మనము స్టీల్ బాక్స్లను కానీ ప్లాస్టిక్ బాక్స్లను ఇలా నీట్గా సర్దుకుంటే కబోర్డ్స్ అనేవి కింద మరకలు పడకుండా నీట్గా ఉంటాయి. టిప్స్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మరొక యూస్ఫుల్ టిప్, వాష్రూమ్లో ఇలాంటి చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదండి, వాష్రూమ్ని ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నా కానీ ఒక్కొక్కసారి ఈ పురుగులు అనేవి వాష్రూమ్లో తిరుగుతూ ఉంటాయి. డెటాల్ని తీసుకొని ఒక హాఫ్ స్పూన్ మాత్రమే మనము స్ప్రే చేసే బాటిల్లోకి వేసుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న పురుగులు పోవటానికి నేను చాలా ప్రయత్నాలు చేశానండి, కానీ ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అయింది. తర్వాత కూడా నేను వాడిన కొన్ని రోజులకు మళ్ళీ వచ్చాయి, కానీ ఇలా డెటాల్ని కొద్దిగా కోల్గేట్ పేస్ట్ని వాటర్లో కలిపేసి బాగా షేక్ చేయాలి.
తర్వాత ఈ వాటర్ని మనము ఎక్కడైతే పురుగులు ఎక్కువగా కనిపిస్తున్నాయో ఆ ప్లేస్లో మనము ఇలా కొద్దిగా గోడల వెంబడి స్ప్రే చేసామనుకోండి, ఆ పురుగులు అనేవి అస్సలకే కనిపించవు. ఈ పురుగులు అనేవి కనిపించినప్పుడు ఒక్కసారి మనము వాష్రూమ్ మొత్తం కూడా స్ప్రే చేసామనుకోండి, ఆ పురుగులు అనేవి మళ్ళీ మీకు అసలుకే కనిపించకుండా ఉంటాయి. కిచెన్ టైల్స్ని కానీ స్టవ్ వెనుక ఉన్న టైల్స్ని, కిచెన్ ఫ్లోర్ని మనము జిడ్డు పట్టినప్పుడు ఇలా స్టీల్ స్క్రబ్బర్ని యూజ్ చేసి క్లీన్ చేస్తాం. ఒక్కొక్కసారి చేతి కూడా నొప్పి పెడుతుందండి. అలాంటప్పుడు ఇలా పాడైపోయిన ఒక సాక్స్లో కానీ లేదా ఏదైనా కవర్ని వేసుకొని క్లీన్ చేసామనుకోండి, చేతికు ఇలా రఫ్గా తాకకుండా నీట్గా మనము ఎంతసేపు రుద్దేసినా కూడా మన చేతులు అనేవి నొప్పి పెట్టకుండా ఉంటాయి. కిచెన్లో మాత్రం ఇలా చిన్న వైపర్ స్టిక్ని యూజ్ చేసుకోవాలండి, చాలా పని అనేది తగ్గిపోతుంది. కిచెన్ ఫ్లోర్ అనేది ఎప్పుడు తడి తడిగా ఉన్నప్పుడు ఇలా ఫ్లోర్ పైన పడ్డ వాటర్ అంతా కూడా ఈ వైపర్ స్టిక్తో ఇలా అనేసామనుకోండి, తడి అనేది పూర్తిగా త్వరగా ఆరిపోతుంది. మళ్ళీ దీన్ని క్లాత్తో క్లీన్ చేయటం కంటే ఇలా ఒక వైపర్ స్టిక్తో మన పనిని చాలా సులువుగా చేసుకోవచ్చు. మరొక టిప్, కోల్గేట్ పేస్ట్ కానీ వ్యాజ్లిన్ ఉంటుంది కదండి, ఈ రెండింటిని తీసుకొని ఒక చిన్న గిన్నెలోకి కొద్దిగా పేస్ట్ని అలాగే వ్యాజ్లిన్ని ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపేసిన దానిని తీసుకొని మన అరికాళ్ళు మంటలుగా అనిపించినప్పుడు కానీ లేదా పగుళ్ళు అనేవి ఇలా ఎక్కువగా వస్తుంది కదండి, ఇలా పగిలిన మధ్యలో డస్ట్ అనేది ఎక్కువగా వెళ్ళి మడిమలు అనేవి ఇంకా ఎక్కువగా పెయిన్ అనేది వస్తూ ఉంటుంది. అలాంటి వాటికి ఇలా పేస్ట్ వ్యాజ్లిన్ కలిపిన దాన్ని అప్లై చేసామనుకోండి, ఆ పెయిన్ నుంచి అయితే ఉపశమనం అనేది త్వరగా లభిస్తుందండి. అంతేకాకుండా మన అరికాళ్ళు కూడా చాలా సాఫ్ట్గా స్మూత్గా అవుతాయి. ఈ పగుళ్ళు అనేవి త్వరగా తగ్గిపోతాయి. నైట్లో ఇలా అప్లై చేసి మనము అలాగే ఉంచేసామనుకోండి, మార్నింగ్ కానీ లేదా ఒక 1 అవర్ పాటు అలాగే ఉంచిన తర్వాత పొడి క్లాత్తో క్లీన్ చేసుకున్నారనుకోండి, మడిమలు అనేవి చాలా స్మూత్గా ఉంటాయి. అంతేకాదండి, కొంతమంది పాదాలు నల్లగా మారినప్పుడు కూడా ఇలా అప్లై చేసి క్లీన్ చేసుకుంటే పాదాలు కూడా చాలా తెల్లగా అవుతాయి. మరొక యూస్ఫుల్ టిప్, ఒక గిన్నెలో ఏదైనా ఉడికించుకున్నప్పుడు మిగిలిన వాటర్ అంతా కూడా ఇలా బౌల్లో నుంచి వంపేస్తాం కదండి. అన్నం కానీ గంజి కానీ ఏదైనా వంపేటప్పుడు మనము డైరెక్ట్గా ఇలా క్యాప్ను పెట్టి వంపేసినప్పుడు సైడ్లో నుంచి అంతా పడుతుందండి. అలా కాకుండా ఉండాలంటే ఒక టూత్ పిక్ని ఇలా వంపేసే మధ్యలో పెట్టేసి అప్పుడు ఈ వాటర్ని వంపేసామనుకోండి, సైడ్లో కానీ కింద పడకుండా వాటర్ అనేవి కూడా చాలా త్వరగా ఇలా వంపేసుకోవచ్చు. ఇలా వంపేసుకోవటం వలన ఒక్క చుక్క కూడా బౌల్లో ఉండదండి, పూర్తిగా వాటర్ అనేవి ఇలా కిందికి వెళ్ళిపోతాయి. మరీ హాట్ వాటర్ కాకుండా ఇలా గోరువెచ్చగా ఉన్న వాటర్ని నేను వేస్ట్గా పాడేయకుండా వాష్రూమ్లో ఉండే డ్రైనేజీలో కానీ, కిచెన్ సింక్లో కానీ, ఫేస్ వాష్ చేసుకునే వాష్ బేసన్లో కానీ ఈ వాటర్ని వేయటం వలన వాటర్ బ్లాకేజ్ సమస్య కానీ ఏదైనా బ్యాడ్ స్మెల్ కానీ అస్సలకే రాదు. ప్రతిరోజు వంట చేసేటప్పుడు టిఫిన్లకి కానీ కర్రీ కోసం మనము ఆనియన్స్ని కట్ చేసాం కదండి. పెద్ద ఆనియన్స్ని కట్ చేసే పొట్టు అనేది చాలా ఈజీగా వస్తుంది, కానీ ఇలాంటి చిన్న చిన్న ఆనియన్స్ని కట్ చేసేటప్పుడు పొట్టు తీయాలంటే ఇబ్బంది పడుతూ ఉంటాము. ఎలాంటి ఆనియన్స్ అయినా సరేనండి, పొట్టు త్వరగా రావాలి అంటే ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా ముందుగా మనము ఈ ఆనియన్ని ఇలా 4 సైడ్స్ కూడా కట్ చేసుకున్నాక పొట్టును తీసామనుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. పొట్టు తీసిన ఆనియన్ని నైఫ్తో కానీ కత్తిపీటతో కానీ ఇలా 4-5 సార్లు ఘాట్లు పెట్టుకోవాలండి. ఘాట్లు పెట్టుకున్న తర్వాత మనం కట్ చేసుకున్నామనుకోండి, ఆనియన్స్ అనేవి పెద్ద సైజులో కాకుండా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ అవుతాయి. దీనివల్ల కర్రీలో వేసినప్పుడు ఆనియన్స్కి ఎక్కువ టైం పట్టకుండా చాలా త్వరగా ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు. వ్యాజ్లిన్ కానీ లేదా కొబ్బరి నూనె ఉంటుంది కదండి, ఆయిల్ అయినా తీసుకోవచ్చు. ట్యాప్స్ అనేవి ఇలా వాటర్ మరకలు, సోప్ మరకలు పడి జిడ్డుగా తయారవుతుందండి. స్క్రబ్బర్ని తీసుకొని పదే పదే రుద్దాల్సిన పని కూడా ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే క్లీన్ చేసిన వెంటనే వ్యాజ్లిన్ కానీ కొబ్బరి నూనెని కానీ అప్లై చేయాలి. దీనివల్ల వాటర్ మరకలు, సోప్ మరకలు అనేవి పడకుండా తక్కువగా ఈజీగా క్లీన్ చేసుకునే విధంగా ఉంటాయి. లేదా క్లీన్ చేసుకునే ముందే ఇలా వ్యాజ్లిన్ని అప్లై చేసి ఆ తర్వాత క్లీన్ చేసుకున్నా కూడా దానిపై ఉండే వాటర్ మరకలు, సోప్ మరకలు అనేవి ఈజీగా తొలగిపోతాయి. ట్యాప్స్ పైన ఇలా వ్యాజ్లిన్ అప్లై చేయటం వలన వాటర్ కానీ సోప్ అనేది కిందికి జారిపోయి మరకలు అనేవి కాకుండా ఉంటాయి. ఇంట్లో ఉండే ఇలాంటి చిన్న అద్దాలు కానీ పెద్ద సైజులో ఉండే అద్దాలు ఏవైనా సరేనండి, వాషింగ్ ఏరియాలో ఉండే అద్దాలైనా సరేనండి, ఇలా మరకలు మరకలుగా అనిపించినప్పుడు వైట్ వెనిగర్ ఉంటుంది కదండి, దానిపై కొద్దిగా అప్లై చేసి ఒక పొడి క్లాత్తో క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకోవడం వలన ఎంత జిడ్డు పట్టిన మరకలనైనా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. అద్దాలు అనేవి మళ్ళీ ఎప్పటి మాదిరిగా నీట్గా కనబడతాయి. గాజు సీసాలు కానీ ప్లాస్టిక్ బాక్స్లో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ రుబ్బుకున్న తర్వాత ఆ బాక్స్ని క్లీన్ చేసినాక కొద్దిగా స్మెల్ అనేది వస్తుంది కదండి. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఇలా మిరియాలను కానీ లేదా లవంగాలను ఇలా కొద్దిగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఈ గాజు పాత్రలో కానీ, చట్నీ బాక్స్ని క్లీన్ చేసిన తర్వాత కూడా స్మెల్ వస్తుంది కదా, అలాంటి వాటిలో ఈ లవంగాలను చించి వేసామనుకోండి, తర్వాత నైట్ అంతా అలాగే పెట్టేసి మర్నాడు మళ్ళీ క్లీన్ చేసుకుంటే అందులో వచ్చే స్మెల్ అనేది పూర్తిగా పోతుంది. ప్లాస్టిక్ది బిర్యానీ బాక్స్ ఏదైనా తీసుకున్నాక దాంట్లో వంట సోడాను, వైట్ వెనిగర్ని కానీ లేదా చిల్లీ వెనిగర్ని వేసుకోవాలి. ఈ చిల్లీ వెనిగరు చాలా ఘాటుగా ఉంటుందండి. నేను అందుకొరకే ఇక్కడ వైట్ వెనిగర్కి బదులుగా చిల్లీ వెనిగర్ని యూజ్ చేస్తున్నాను. ఇలా స్మూత్గా ఉన్న క్లాత్ని తీసుకున్నానండి, లేదా మీరు టిష్యూ పేపర్నైనా తీసుకోవచ్చు.
ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఈ క్లాత్ పైన వేసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. వంట చేసిన తర్వాత గ్యాస్ స్టవ్ అనేది ఇలా జిడ్డుగా తయారైనప్పుడు దీంతో క్లీన్ చేసామనుకోండి, ఎలాంటి మరకలైనా తొలగిపోతాయి. నేనైతే ఎక్కువగా నైట్లో ఈ లిక్విడ్తో క్లీన్ చేస్తానండి. ఎందుకంటే బొద్దింకలు కానీ బల్లులు అనేవి రాత్రిపూట కిచెన్లో ఎక్కువగా తిరుగుతాయి కదా, ఈ ఘాటైన స్మెల్కి బొద్దింకలు బల్లులు అనేవి అస్సలకే కనిపించవు. నైట్లో అయితే నేను కిచెన్ ఫ్లోర్ని, టైల్స్ను ఈ లిక్విడ్ తోటే పూర్తిగా క్లీన్ చేసుకోవటం వలన బ్యాడ్ స్మెల్ రాకుండా బొద్దింకలు కూడా దరి చేరకుండా ఉంటాయి. ప్రెషర్ కుక్కర్లో కానీ ఏదైనా బౌల్లో మనము ఎగ్స్ని ఉడికించుకున్నాక ఇలా నల్లగా జిడ్డుగా తయారవుతుందండి. మనము స్క్రబ్బర్తో ఎంత రుద్దినా కూడా ఆ మరకలు అనేవి అస్సలకే పోవు కదా. ఇలా ఫైల్ పేపర్ని రౌండ్గా చుట్టేసి ముందుగా ఎలాంటి లిక్విడ్ని వేయకుండా ఈ ఫైల్ పేపర్ తోటే రుద్దేసేయాలి. ఒక నిమిషం పాటు బాగా రుద్దేశామనుకోండి, ఈ ప్రెషర్ కుక్కర్లో నుంచి నల్లగా జిడ్డుగా అనేది పూర్తిగా వచ్చేస్తుంది. చూసారు కదండి. తర్వాత కొద్దిగా వాటర్ని అప్లై చేసి మరొక ఒక నిమిషం పాటు రుద్దేసేయాలి. ఇలా చేయటం వలన ప్రెషర్ కుక్కర్కు ఉన్న నలుపంతా కూడా పూర్తిగా వచ్చేస్తుంది. మీరు ఇడ్లీ పాత్ర కానీ ఏ పాత్రలైనా సరేనండి, ఇలా జిడ్డుగా తయారైపోయినప్పుడు ఫైల్ పేపర్తో రుద్దేసిన తర్వాత మీరు సోప్తో కానీ లిక్విడ్తో క్లీన్ చేసుకున్నారనుకోండి, ప్రెషర్ కుక్కర్కి ఉన్న జిడ్డు అనేది పూర్తిగా వచ్చేస్తుంది. చూసారు కదండి. తర్వాత ప్రెషర్ కుక్కర్ అనేది మామూలుగా నీట్గా ఎప్పటి మాదిరిగా క్లీన్గా తయారవుతుంది.
మరొక యూస్ఫుల్ టిప్ని కూడా చూసేయండి. వైట్ ప్లాస్టర్ కానీ ఇలాంటి కలర్ ప్లాస్టర్ ఉన్నప్పుడు వాటిని వెతకాల్సిన పని అయితే ఉంటుందండి, టైం కూడా వేస్ట్ అయిపోతుంది కదా. ఇలా ముందుగానే మనము ఒక టూత్ పిక్ని ప్లాస్టర్లో పెట్టేసామనుకోండి, ప్రతిసారి వెతకాల్సిన పని లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా దీన్ని యూస్ చేసుకోవచ్చు. గోల్డ్ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి దానికి మెరుగు పెట్టాల్సిన పని అయితే ఉంటుందండి, కలర్ అనేది చేంజ్ అయిపోతుంది కదా. ఇలా మెరుగు పెట్టాల్సిన పని లేకుండా ఈ గోల్డ్ దాంట్లో కొద్దిగా క్లాత్లో కానీ ఒక టిష్యూ పేపర్ని తీసుకొని దాంట్లో రాళ్ళ ఉప్పును వేసి ముడి కానీ లేదా ఒక రబ్బర్ బ్యాండ్ను వేసి ఈ గోల్డ్ దాంట్లో పెట్టేసామనుకోండి, కలర్ అనేది మారకుండా మెరుగు పెట్టాల్సిన పని లేకుండా ఎప్పుడు చూసినా కూడా షైనింగ్లోనే ఉంటాయి.
ఈ టిప్స్లో మీకు ఒక టిప్ నచ్చినా కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరొక యూస్ఫుల్ టిప్, ఖాళీ అయిన అగ్గిపెట్టెలు ఉంటాయి కదండి, మధ్యలోకి ఇలా రెండుగా కట్ చేసి మిగిలిన భాగాన్ని తీసేసిన తర్వాత ఈ అగ్గిపెట్టె మధ్యలో పెన్సిల్ చెక్కే షార్ప్నర్ ఉంటుంది కదండి, దీంట్లో పెట్టేసేయాలి. ఇంట్లో కానీ పిల్లలు బ్యాగ్లో అంతా చెత్త నింపకుండా ఉండాలి అంటే అగ్గిపెట్టె మధ్యలో షార్ప్నర్ని పెట్టేసి పిల్లలు ఎన్నిసార్లు చెక్కినా కానీ పొట్టు అనేది అస్సలకే పడదండి. తర్వాత డైరెక్ట్గా దీన్ని తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేసుకుంటే సరిపోతుంది. దీనివల్ల పిల్లల బ్యాగ్ కానీ మనము ఇల్లు చిమ్మిన తర్వాత కూడా సాయంత్రం పూట చాలా నీట్గా కనబడుతుంది. పిల్లలు హోంవర్క్ చేసుకునే టైంలో ఈ టిప్ ఫాలో అయ్యారనుకోండి, చెత్త అనేది పడకుండా ఉంటుంది. గోధుమ పిండిని తడిపిన తర్వాత దాంట్లో కొద్దిగా ఇలా పిండిని తీసుకోవాలి. ఏ షాంపూ అయినా పర్వాలేదండి, ఈ పిండి పైన కొద్దిగా షాంపూని యాడ్ చేసుకోవాలి. పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదండి, వాటిలో కొన్ని తీసుకొని ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇలా దంచిన వెల్లుల్లి రెబ్బలను మనము ముందుగా తీసుకున్న గోధుమ పిండి ఉంది కదండి, దాంట్లో ఈ షాంపూను ఈ వెల్లుల్లి రెబ్బలను రెండింటిని కూడా ఇలా మనము పిండి తడుపుకున్నప్పుడు పూర్తిగా కలిపేసుకుంటాం కదండి, అలా ఈ పిండిని ఇలా పూర్తిగా ఒక ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. దీంట్లో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. దీంట్లో షాంపూను వెల్లుల్లి రెబ్బలను వేయటం వలన స్మెల్ అనేది చాలా ఎక్కువగా వస్తుందండి. ఈ ఘాటైన స్మెల్ని మనము బొద్దింకలు తిరిగే చోట కిచెన్లో కానీ సెల్ఫ్లో కానీ కబోర్డ్స్లో కానీ పెట్టేసామనుకోండి, బల్లులు కానీ చిన్న చిన్న పురుగులు కానీ అస్సలకే రాకుండా ఉంటాయి. ఒకేసారి ఎన్ని బాల్స్ కావాలంటే అన్నిటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలా పెట్టేసామనుకోండి, బల్లులు కానీ బొద్దింకల బెడద అనేది అస్సలకే ఉండదు.
ఈ ఊడ్చిన తర్వాత ఇలా చెత్త చాటలోకి చెత్తనంతా వేసాం కదండి. ముందుగా ఈ చెత్త చాటను ఇలా క్లీన్గా చేసుకున్న తర్వాత మన ఇంట్లో ప్లాస్టిక్ కవర్లు ఎన్నో ఉంటాయండి. దాంట్లో నుంచి ఇలా ఒకటి తీసి ఈ చెత్త చాటకు ప్లాస్టిక్ కవర్ని వేసి ముడివేసామనుకోండి, కవర్ నుంచి ఈ చెత్త చాట అనేది వేరు కాకుండా ఉంటుంది. అప్పుడు మనము ప్రతిరోజు ఇల్లు ఊడ్చినప్పుడు ఇలా కవర్లోకి ఎత్తేసామనుకోండి, చెత్త చాట ఎప్పుడు చూసినా కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ప్రతిరోజు క్లీన్ చేయాల్సిన పని కూడా ఉండదు.
ఇలాంటి కవర్ వేసినా కూడా ఎంత పల్చగా ఉన్న డస్ట్ అయినా కూడా ఇందులోకి వస్తుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరో యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Please subscribe Siri cooking and vlogs. Thanks for watching.